కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే లక్ష రూపాయల లోపు రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టిందో ఇదే అంశం పట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెదవి విరుస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇదే లక్ష రూపాయల రుణమాఫీ పట్ల ఇటు మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి, అట్లాగే పార్టీ వర్కింగ్ ప్రసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష రూపాయల లోపు ఎంత రుణమాఫీ అయింది, ఇప్పుడు ఎంత రుణమాఫీ చేస్తున్నారు అనే కోణంలో కేటీఆర్ ఎక్స్లో స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఘోరంగా రైతుల రుణమాఫీ అర్హతను ఇటు కోత విధించారు. దాదాపు నలభై లక్షల మంది లక్ష రూపాయల రుణం తీసుకో తీసుకొని వాళ్ళకి మాఫీ చేసేందుకు అర్హత ఉన్నప్పటికీ కూడా కేవలం పదకొండు లక్షల మందికి ఎందుకు పరిమితం చేశారు అనే కోణంలో కేటీఆర్ సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదంతా రైతాంగాన్ని మోసం చేసేందుకే కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన ఎత్తుగడలు వేస్తుందనే అంశాన్ని కూడా కేటీఆర్ ఎక్స్లో స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. రైతు రుణమాఫీ అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పబ్లిసిటీ స్టంట్ కోసమే ఈ రకమైన ఏర్పాటు చేస్తోంది అనే అంశాన్ని కూడా కేటీఆర్ ఈరోజు ప్రస్తావించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను గత వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి కూడా ఇటు క్లియర్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఎంతమంది అర్హత గల రైతులు ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంత రుణమాఫీ చేస్తోంది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత రుణమాఫీ చేసింది అనే కోణంలో ఆయన కూడా లెక్కల్ని బయటపెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత ప్రభుత్వం రైతు రుణమాఫీ అసలు చేయలేదు, రెండు లక్షలు తీసుకున్న రైతులకి ఏమాత్రం చేయలేదనే లెక్కలను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బయటపెడుతోంది. లక్ష రుణమాఫీ చేసింది, కానీ అది తూతూ మంత్రంగా చేసింది తప్పితే రైతు రైతు బంధు పేరుతో అన్ని సబ్సిడీలను కట్ చేసింది, రుణమాఫీని కూడా చేయలేదు అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లక్ష రూపాయల రుణం ఏ విధంగా ఇస్తుంది అనే అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రస్తావిస్తోంది. అందులో ఉన్న లొసుగులను, లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తుంది. చూడాలి వీళ్ళకి ఎలాంటి కౌంటర్ ఇస్తారు కాంగ్రెస్ పార్టీ అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.